అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము దృష్టాంతాలంకారం అంటే ఏంటిదో నేర్చుకుందాం. ఉపమాన ఉపమేయ వాక్యాల యొక్క వేరువేరు ధర్మాలను బింబ ప్రతిబింబ భావంతో వర్ణించి చెప్తే అది దృష్టాంతాలంకారం. ఉదాహరణ చూడండి. రాజా నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. ఇక్కడ రాజు ఉపమేయం అంటే దేన్ని పోలుస్తున్నామో అది ఉపమేయం. ఉపమేయం అంటే పోల్చబడే వస్తువు. చంద్రుడు ఉపమానం, దేనితో పోలుస్తున్నామో అది ఉపమానం. అయితే ఇక్కడ ఏమిచ్చాడు? రాజు యొక్క ధర్మం ఏంటిది? కీర్తి. రాజు యొక్క ధర్మం కీర్తి. ఉపమానమైన చంద్రుని యొక్క ధర్మం కాంతి. అంటే రాజు అనేవాడు కీర్తిని పొందాలి, చంద్రుడు అనేవాడు కాంతిని ఇవ్వాలి, మంచి కాంతిని ఇవ్వాలి. కీర్తి కాంతి అనేవి రెండు భిన్న ధర్మాలు కలిగి ఉన్నాయి, సంబంధం లేదు. కానీ కీర్తి కాంతి అనేవి రెండు భిన్న ధర్మాలు కలిగి ఉన్నాయి. దిక్కుల చివరి వరకు వ్యాపించడం వీటి సమాన ధర్మం. అర్థమైంది అనుకుంటాను. రాజు కీర్తి దిక్కుల వరకు వ్యాపించాలి, చంద్రుని కాంతి దిక్కుల వరకు వ్యాపించాలి. ఇది సమాన ధర్మం. అంటే భిన్న ధర్మాలు కలిగినవి. రాజేమో కీర్తిని సంపాదించాలి, చంద్రుడేమో కాంతిని ఇవ్వాలి. ఇవి రెండు కూడా దిక్కుల చివరి వరకు వ్యాపించడం వీటి సమాన ధర్మం. ఈ రెండు బింబ ప్రతిబింబ భావంతో వర్ణించబడ్డాయి కాబట్టి ఇది దృష్టాంతాలంకారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.